ఒక ఆలయం కేవలం రాళ్లతో, ప్రార్థనలతో కాకుండా ఒక దైవిక స్వప్నం నుండి ఉద్భవిస్తే ఎలా ఉంటుంది? మేము కర్ణాటకలోని కుంభాసిలో ఉన్నాము. ఇక్కడ ఒక ఆలయం అక్షరాలా బంగారంతో మెరుస్తూ మీరు తాకగలిగేంత ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంది. 2018లో ప్రతిష్ఠించబడిన ఈ ఆధునిక అద్భుతం ఒక దివ్యమైన దర్శనం నుండి నిర్మించబడింది. శ్రీ చండికాదుర్గా పరమేశ్వరి ఆలయం వెనుక ఉన్న కథను తెలుసుకోవడానికి మాతో చేరండి. ఈ ఆలయ కథ పారిశ్రామికవేత్త శ్రీ దేవరాయ మంజునాథ్ సెరెగర్తో ప్రారంభమవుతుంది. ఆయన కుంభాసిలో భూమిని కొనుగోలు చేసిన తర్వాత సాక్షాత్తు అమ్మవారు ఆయన కలలో కనిపించి ఆ స్థలం తన ఆలయానికి పవిత్రమైనదని ప్రకటించినట్లు చెబుతారు. దీనిని నిర్ధారించుకోవడానికి ఒక క్లిష్టమైన జ్యోతిష్య కర్మ ద్వారా ఆ భూమిలో శక్తివంతమైన ఆధ్యాత్మిక ఉనికి ఉన్నట్లు ధృవీకరించబడింది. ఇక్కడ మూడు దైవిక శక్తులకు నిలయం అవసరమని అది వెల్లడించింది: శ్రీ కాళికా పరమేశ్వరి, శ్రీ చాముండేశ్వరి మరియు శ్రీ దుర్గా. ఈ అద్భుతమైన దర్శనం మార్గదర్శకత్వంలో ఈ మహత్తర కార్యం ప్రారంభమైంది. Udupi జిల్లాలో జాతీయ రహదారి 66పై ఉన్న ఈ ఆలయం 5 అంతస్తుల తెలుపు మరియు బంగారు వర్ణంలో మెరిసే రాజగోపురంతో తన ఉనికిని చాటుకుంటుంది. ఇది దూరం నుండి కనిపించే ఒక విశ్వాస దీపం. మీరు లోపలికి ప్రవేశించగానే ప్రాంగణం విశాలంగా మరియు చక్కగా ప్రణాళికాబద్ధంగా ఉంటుంది. ప్రధాన గర్భగుడికి చేరుకోవడానికి ముందు మీరు ఎత్తైన బంగారు పూతతో కూడిన ధ్వజస్తంభం మరియు పవిత్రమైన బలిపీఠాన్ని దాటి వెళ్తారు. ఇక్కడి ప్రతి అంశం మిమ్మల్ని ఆలయ హృదయానికి దగ్గర చేస్తుంది. ఇక్కడి వాస్తుశిల్పం సాంప్రదాయ నైపుణ్యం మరియు ఆధునిక నిర్మాణాల అద్భుతమైన కలయిక. బయటి గోపురానికి బంగారు పూత పూయబడింది. ఇది ఈ ఆలయానికి స్వర్ణ వైభవం అనే పేరును ఇచ్చింది. లోపల ఆలయం కేరళ శైలిలో నైపుణ్యం కలిగిన కళాకారులచే చెక్కబడిన అలంకార నమూనాలతో ఒక అద్భుతమైన చెక్కపని కళాఖండంగా నిలుస్తుంది. దీని నడిబొడ్డున ప్రధాన దేవత శ్రీ చండికా దుర్గా పరమేశ్వరి సింహంపై స్వారీ చేస్తూ త్రిశూలం మరియు సుదర్శన చక్రాన్ని చేతపట్టి దర్శనమిస్తుంది. ఇది అపారమైన శక్తికి మరియు ప్రశాంతమైన కరుణకు ప్రతిరూపం. ఈ ప్రాంగణంలో గణపతి దేవుని మందిరాలు మరియు ఒక పెద్ద ఆధునిక పుష్కరిణి కూడా ఉన్నాయి. అద్భుతమైన కళకు మించి ఇక్కడ శక్తివంతమైన మరియు శాంతియుత శక్తి ఉంది. భక్తులు ప్రాంగణం మొత్తాన్ని నింపే ప్రశాంతమైన దైవిక వాతావరణం గురించి మాట్లాడుతారు. పరశురామ క్షేత్ర యాత్రా వలయంలో ఒక నూతన చేరికగా ఈ ఆలయం త్వరగా ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. ఇక్కడ చేసే ప్రార్థనలు ఆటంకాలను తొలగించి శ్రేయస్సును కలిగిస్తాయని నమ్మకం. ఈ స్థలం యొక్క పవిత్రతను కాపాడటానికి సాంప్రదాయ వస్త్రధారణను ప్రోత్సహిస్తారు.
ఇది మీరు ఆధ్యాత్మికంగా పునరుజ్జీవనం పొందగల ఒక అభయారణ్యం. ఒకవేళ మీరు ఈ ఆలయాన్ని సందర్శించే అదృష్టం పొంది ఉంటే మీ అనుభవాన్ని క్రింద కామెంట్స్లో పంచుకోండి. ఆ బంగారు గోపురం ముందు నిలబడినప్పుడు మీకు ఏమి అనిపించింది? శ్రీ చండికాదుర్గా పరమేశ్వరి ఆలయం దైవిక అద్భుతాలు కేవలం గడిచిన కాలానికి సంబంధించినవి కావని నిరూపిస్తుంది. ఒక దివ్య స్వప్నం నుండి స్వర్ణ వాస్తవికతగా మారిన ఈ ఆలయం కర్ణాటక పవిత్ర తీరంలో ఆశ, కళాత్మకత మరియు ప్రగాఢమైన ఆధ్యాత్మిక శాంతికి శక్తివంతమైన దీపస్తంభంగా నిలుస్తుంది.